హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ ఎద్దులైతే మన కర్నూలు జిల్లాకి రాబోతున్నాయి. లోకేష్ రెడ్డి గారు కొన్నారు ఎద్దులు. సెకండ్ ప్రైజ్ చూసి ఆయన ఎక్కడో అక్కడే 7,50,000కు కొనుగోలు చేశారు. ఎద్దులు ఎలా ఉన్నాయో మీరే చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్. ఇంకా photos and videos, shorts videos ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
యువతలు కట్టారా? ఇతను యువతలు కట్టారు.
ఏ ఉండాలి,
ఉండాలి, భుజంతాలు ఉండాలా?
ఉండాలి, భుజంతాలు లేకుంటే.